ఢిల్లీలో డాక్టరేట్ అర్జున అవార్డు పొందిన నాట్యకళ డాన్స్ అకాడమీ మాస్టర్ కలాలి నీక్షిత గౌడ్. నృత్య రంగంలో గత 15 సంవత్సరాలుగా సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని బీరంగూడలో నాట్యకళ డాన్స్ అకాడమీ నృత్య కళాకారిణి మాస్టర్గా నేను చేసిన హార్డ్ వర్క్కి ప్రతిఫలం డాక్టరేట్ పొందాను. ఈ అవార్డుని Minister of Industries Government Syed Shahnaz Hussain Neha Rathi amateur wrestler మరియు అర్జున అవార్డు మరియు కవితా బజాజ్ CEO World Human Rights Protection Commission award అందుకున్నాను. ప్రపంచ మానవ హక్కుల పరిరక్షణ కమిషన్కు దేశ ఉపాధ్యక్షురాలుగా నన్ను నియమించారు. భరతనాట్యం డాన్సర్గా నా 15 సంవత్సరాల కృషి చివరికి ఢిల్లీలో డాక్టరేట్ పొందాను. ఇంత గొప్ప అవార్డును సాధించడానికి నాకు సపోర్ట్ చేసిన తల్లిదండ్రులకు, గురువులకు ఎప్పటికీ రుణపడి ఉంటాను.
I request Mr. Damodaram. Next we have Dr. Pankaj Dilip Rao Salanke. Dr. Jitendra Kumar Hirawat. Dr. Jitendra Kumar Hirawat. Pankaj Dilip Rao. Pankaj Dilip Rao.
మనలో ఒక సైనికుడే, మనకై ఒక సేవకుడై, కదిలే జననాయకుడే, కలిగే పరిశ్రామికుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, అడుగున పడి అణగారిన నేలకు ఆశాదీపకుడై, అమరుడైన మహానేత యదన ఆశయ సాధకుడై, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో చొరవక వస్తున్నాడదిగో, వస్తున్నాడదిగో తెరవక వస్తున్నా.